ఆల్రెడీ ఈ లుక్ మీరు ఇంతకు ముందు వీడియోస్ లో చూసేశారు కదా, ఇంకా స్పెషల్ గా చెప్పడానికి ఏం లేదు. కొంతమంది బాగున్నారు అని కమెంట్ పెట్టారు, కొంతమంది మీకు ఈ లుక్ సెట్ అవ్వలేదు అక్క అని కమెంట్ పెట్టారు. ఇంకా చాలా మంది వడ్డానం గురించి, చోకర్ గురించి డీటెయిల్స్ అడిగారు. వడ్డానం అయితే నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ లో తీసుకున్నా. రేపు ఇన్స్టాగ్రామ్ లో వడ్డానం గురించి ఫుల్ వీడియో షేర్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇంకా చోకర్ వచ్చేసి ఒక వెబ్సైట్ లో తీసుకున్నాను. ఈ పండగ వీడియోలన్నీ అయిపోయిన తర్వాత ఎక్కడ తీసుకున్నాను, కాస్ట్ ఎంత పడింది అనేది కూడా డీటెయిల్ గా వీడియోస్ లో షేర్ చేస్తాను. సంక్రాంతి పండగ రోజు ఈవినింగ్ అయితే గుడి దగ్గర ముగ్గుల పోటీలు జరుగుతున్నాయంటే చూడడానికి వెళ్ళాం అందరం. మా చెల్లి నాకు గుళ్ళోకి వెళ్ళి వీడియో కూడా తీసిచ్చింది. ఇది మా ఊర్లో ఉన్న పోలేరమ్మ టెంపుల్ అండి. చాలా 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 సత్యంగల తల్లి. పిల్లలకైతే సంక్రాంతి గురించి ఎస్సే రైటింగ్ పెట్టారు. చాలా మంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు. అందులో మా లక్కీ కూడా పార్టిసిపేట్ చేసింది, మా పిన్ని వాళ్ళ కూతురు. ఫస్ట్ ప్రైజ్ కూడా తనకే వచ్చింది. చాలా బాగా రాసిందని అందరు కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారు. ఫిల్టర్ కాఫీ చేసుకునేది ఏదో ఇచ్చినట్టున్నారు గిఫ్ట్ గా. మా రీతుకేమో రన్నింగ్ రేస్ లోనో దేంట్లోనో తెలియదు కానీ స్మార్ట్ వాచ్ వచ్చింది. ముగ్గులు వేయడానికి రంగులు కూడా కమిటీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనకు కావాలంటే ఇంటి దగ్గర నుంచి కూడా మనకు కావాల్సిన రంగులు తెచ్చుకోవచ్చు. ముగ్గులు వేయడం అయితే అందరూ స్టార్ట్ చేసేసారు. ముగ్గులు పోటీల్లో గెలిచిన వాళ్ళకి మంచి గిఫ్ట్ ఏదైనా ఉంటది. పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్స్ ఉంటాయి. ఎంకరేజ్మెంట్ గా ఉంటదని చెప్పేసి పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్లు పెట్టారనమాట. చిన్న పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి మా ఊర్లో ఉన్న అన్న వాళ్ళందరూ డబ్బులు కలెక్ట్ చేసుకొని చందాలాగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారనమాట. వాళ్ళల్లో మా బాబాయిలు మామలు కూడా ఉన్నారులేండి. ముగ్గులు చూసారా ఎంత పోటా పోటీగా వేస్తున్నారో. ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా మంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను ఊర్లో పెరిగిన పిల్లని కాదు, చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరిగాను కదా. నాకు చాలా మంది తెలియదు అక్కడ ఉన్న వాళ్ళలో, కానీ అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగా మాట్లాడారు. రోజు మన వీడియోస్ చూస్తారంట. వాళ్ళలో నాకు కొంతమంది తెలుసు, వాళ్ళతో అయితే కొంచెం ఫ్రీగా మాట్లాడగలిగాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది మా ఊరు వాళ్ళు నా ఛానల్ ని సపోర్ట్ చేస్తూ నా వీడియోస్ ని ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు కదా, అది అక్షరాల నిజం. ఊర్లో అందరితో మా అమ్మ నాన్న చాలా మంచిగా ఉంటారు. దాని వల్ల మా ఊర్లో అందరూ కూడా మమ్మల్ని చాలా మంచిగా పలకరిస్తారు. సిటీలో అంటే ఓకే, పల్లెటూరులో ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ అందులో ఒక అమ్మాయి చేస్తుందంటే కొంచెం డిస్కరేజింగ్ గా మాట్లాడతారు కదా. బట్ నేను ఊరు వెళ్ళినప్పుడు మా ఊర్లో ఒక్కరంటే ఒక్కరు కూడా అలా వెటకారంగా మాట్లాడలేదు. మేము రోజు నీ వీడియోస్ చూస్తామమ్మా, బాగుంటాయి అని చెప్పారు. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ప్రతి ఒక్కరి లైఫ్ కి చుట్టూ ఒక తిన్న లైన్ ఉంటది. అది మనం క్రాస్ చేయనంత వరకు మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా మనకి సపోర్ట్ చేస్తారు కూడా. ఈ వీడియో కూడా మా ఊరు వాళ్ళందరూ చూస్తారు కాబట్టి ఈ వీడియో పరంగా వాళ్ళకి ఒకటి చెప్పాలనుకుంటున్నా. నా వీడియోస్ చూసి లైక్ చేసి ఒకరికొకరు చెప్పుకొని నా ఛానల్ ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much Vikralapeta ప్రజలందరికీ. చూసారు కదా ఎంత హార్ట్ఫుల్ గా మాట్లాడుతున్నారో. ఆ హ్యాపీనెస్ నా ఫేస్ లో మీకు కనిపిస్తూనే ఉండొచ్చు. గుడి నుంచి వచ్చిన తర్వాత దిగిన ఫొటోస్ ఇవన్నీ కూడా. వీడియో నచ్చితే please like, share and subscribe.